హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు మాట్లాడాడు? రూపాయి భారం లేకుండా అన్నీ కొనిచ్చావు కదా, అందుకే కోపంగా మాట్లాడతాడు. వాడి గురించి మనకి తెలీదా? నువ్వు ముందు తిను అమ్మా. మహా కాస్త కూర వేయమ్మా. సరే మామయ్య అని కూర వడ్డించింది. కానీ మహా మనసులో బావగారి ప్రవర్తన ఎందుకు అలా ఉందో ఆలోచన మొదలయ్యింది. అందరూ భోజనం చేసి ఎవరి గదికి వాళ్ళు వెళ్ళారు. ఉదయం మిషన్లో వేసిన బట్టలు బెడ్ మీద వేసి మడత పెడుతుంది మహా. మహా, ఏంటి సూర్య గారు? నాన్న పిలుస్తున్నారు, మాట్లాడేసి వస్తానని ఆమె చేతికి ఫోన్ ఇచ్చి అత్తమ్మకి ఫోన్ చేసి మాట్లాడు, వాళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి నువ్వు ఫోన్ చేయలేదు కదా. చాలా thanks సూర్య గారు, రాగానే మిమ్మల్ని ఫోన్ అడుగుదామనుకున్నాను, కానీ చిరాగ్గా ఉన్నారని అడగలేదు. ఏ పిచ్చి, ఫోన్ దగ్గర పర్మిషన్ దేనికి? నీకెప్పుడు వాళ్ళతో మాట్లాడాలి అనిపిస్తే అప్పుడు ఫోన్ చేయి. నీకు నేను ముందే చెప్పాను ఇంటి దగ్గర నుంచి ఫోన్ తెచ్చుకొని పో అని, కానీ ఎక్కడ నువ్వు మాట విన్నావు? ఇంటికి వెళ్ళినప్పుడు చిన్న ఫోన్ ఉంది కదా, అది తెచ్చుకుంటాను. ఎందుకు టచ్ ఫోన్ తెచ్చుకో. లేదు సూర్య గారు, నాకు మామూలు ఫోన్ సరిపోతుంది, టచ్ ఫోన్తో పనేముంది? మాట్లాడితే మీతో అమ్మ నాన్న, ఒకవేళ ఇంటికి వెళ్తే అత్తమ్మ మామయ్య కాబట్టి టచ్ ఫోన్ అవసరం లేదు. సరే నీ ఇష్టమని సూర్య వీరేశం దగ్గరికి వెళ్ళాడు. ఏంటి నాన్న పిలిచారు? కూర్చోరా. చెప్పండి నాన్న అని బెడ్ మీద కూర్చున్నాడు. ఇంతలో లోపలికి వచ్చారు దేవి గారు. మీ మామయ్య గారు నీకు ఇచ్చిన డబ్బులు ఇవి 1,00,000 రూపాయలు. నేనైతే అకౌంట్ చేయలేదు, ఒకసారి కౌంట్ చేయలేదు, నువ్వు ఒకసారి కౌంట్ చేసుకో. నాన్న కౌంట్ చేసుకోవడం ఎందుకు? మీతో ఒక విషయం చెప్పాలి. ఏంట్రా? నాకు ఈ డబ్బులు తీసుకోవటం ఇష్టం లేదు నాన్న. అంటే నా ఉద్దేశం ఆయనే అప్పు చేసి చేశారు, దగ్గర నుంచి బండి అన్నీ కొన్నారు. సారీ దగ్గర నుంచి బండి అన్నీ కొన్నారు. మ్యారేజ్ అయ్యి నెల కూడా కాలేదు, అప్పుడే ఆయన 1,00,000 తెచ్చారంటే అప్పు చేసే కదా. వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకోకుండా మీ కోడలు ఫోన్ చేసి ఇల్లు కట్టుకుంటున్నామని చెప్పింది. ఆ మాట చెప్పడం వల్లే ఆయన డబ్బులు తెచ్చిచ్చారు. ఎలా తీసుకుంటాను నాన్న? మీరే ఏదోటి చెప్పి డబ్బులు తిరిగి ఇచ్చేయండి అన్నాడు. రే, తిరిగి ఇస్తే మీ మామయ్య ఏమనుకుంటాడు? డబ్బులు ఇవ్వగానే నేను వద్దు అన్నాను, కానీ ఆయన ఒక్క మాట అన్నారు, నాకు కొడుకైనా అల్లుడైనా అన్నీ తనే కదమ్మా, నా అల్లుడికి పెట్టకపోతే ఎవరికి పెడతానని చెప్పి ఆ డబ్బులు నా చేతిలో పెట్టారు. ఇంకా కాదనలేక తీసుకున్నాను. కానీ వాళ్ళ పరిస్థితి నేను ఎందుకు అర్థం చేసుకోను? నాకు తెలుసుమ్మా, అత్తమ్మ మామయ్య పెట్టే చేయి, కానీ ఈ సమయంలో తీసుకోవడం అంటే నా మనసు అంగీకరించటం లేదు. కాబట్టి మీరే ఆలోచించి ఏదో ఒకటి చేయండి. ఒక పని చేద్దాం సూర్య, ఈ డబ్బులు అకౌంట్లో వేసేయ్. కొన్ని రోజులు పోయాక మామయ్య గారికి నువ్వు పట్టుకొని వెళ్ళి ఇచ్చేద్దువు, ఏమంటావు? అవునరా, అమ్మ చెప్పినట్టే చేస్తే బాగుంటుంది. ఇప్పుడు తిరిగి డబ్బులు ఇచ్చిన వాళ్ళ మనసు బాధపడుతుంది. అవును నాన్న, ఆ పని చేయండి. డబ్బులు మీ దగ్గరే ఉంచండి. వద్దురా, నీ అకౌంట్లో డబ్బులు వేసేయ్. నువ్వు ఇక్కడ మా చేతికి ఇచ్చిన మీ అన్నయ్య చెప్పే మాయ మాటలకి మీ అమ్మ మనసు కరిగిపోయి ఖర్చు పెట్టినా పెడుతుంది. అసలు వద్దు, నీ దగ్గర పెట్టుకో. పోనీలే నాన్న, మన అన్నయ్యే కదా, ఇస్తుంటా. బయట వాళ్ళకి కాదు కదా, వాడికి మనం పెట్టకపోతే ఎవరు పెడతారు? అత్త మామలు లేరు కదా, అన్నింటికీ వాడే నలిగిపోవాలి. నువ్వు ఆలోచించినట్టు వాడు ఆలోచిస్తే కుటుంబం ఎందుకు ఇలా ఉంటుంది? చెప్పింది చెయ్యి, డబ్బులు పట్టుకుని వెళ్ళు అని వీరేశం అనగానే సూర్య ఇంకా ఏం మాట్లాడలేదు. మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నువ్వింకా ఏంటి నిలబడి చూస్తున్నావు, పడుకో. మీకు పాలు తీసుకొని రావాలి కదండి. మహా పాలు కాచి గ్లాస్ రెడీగా ఉంచింది. తీసుకురావటం మర్చిపోయానని పాలు తెచ్చి వీరేశానికి ఇచ్చింది దేవి. ఏంటండి సూర్య దగ్గర నేను అన్న మాటలకి బాధపడ్డావా నువ్వు? మీరు ఉన్న మాటే కదా అన్నారు, లేని మాట అనలేదు కదా. మీరు చెప్పింది నిజమేనండి. కన్న ప్రేమతో వాడి మాటలు నమ్మి నిజంగానే డబ్బులు ఇచ్చాను. ఇచ్చినా ఇస్తాను. రేపన్న రోజున మీరు అన్నట్టు మహాచేత మాటలు పడాలి. ఆ అవకాశం రాకుండా ఉండాలంటే మీరు చెప్పింది చేయడమే మంచిది. నాకు తెలుసుదేవి, అంత మంచికే చేశాను కానీ వేరే ఉద్దేశం ఏం లేదు. పడుకో ఇంకా అని పాలు తాగి వీరేశం పడుకున్నాడు. భర్త మాటలకి ఆలోచిస్తూ దేవిగారు ఎప్పటికో నిద్రలోకి జారుకున్నారు. లోపలికి వచ్చిన సూర్య డోర్ క్లోజ్ చేసి బెడ్ మీద కూర్చున్నాడు. బట్టలన్నీ బీరువాలో సర్దుతూ సూర్యగారు, ఆ చెప్పు మహా అంటూ కవర్లో ఉన్న డబ్బులు బయటకు తీశాడు. రేపు పని లేదు కదా? లేదంటే ఉందా? రేపు పనికి వెళ్ళను మహి, ఇసుక కంకర వస్తుంది. పొద్దున వంట ఏం చేయకు, స్థిమితంగా లేచి మామూలుగానే పనిచేసుకో. అది కాదంటూ బీరువా క్లోజ్ చేసి, రేపు వదిన వాళ్ళు వస్తున్నారు కదా, భోజనం మనం పెడదామా? పెట్టు మహి, ఇలాంటి విషయాల్లో అడిగే పని లేదు అన్నాడు. అయితే రేపు మటన్తో పాటు కాస్త చేపలు తీసుకొని రండి. సండే కదా, అత్తమ్మ మామయ్య కూడా నాన్ వెజ్ తింటారు అని అతని పక్కన కూర్చుంది. సరే అన్నీ తెచ్చిస్తాను, వంట చేసుకో. నీకు విషయం చెప్పాలి మహి. ఏంటి సూర్య గారు? డబ్బుల గురించి విషయం అంతా చెప్పాడు. అంతా విన్న మహా ఏం మాట్లాడలేదు. చెప్పు, కొన్ని రోజులు అయ్యాక తిరిగి ఇచ్చేద్దాం, ఏమంటావ్? తప్పుగా అనుకోకండి, ఆ డబ్బులు తిరిగిస్తే మా నాన్న చాలా బాధపడతారు. కూతురు ఇల్లు కట్టుకుంటుందంటే ఏ తండ్రైనా సాయం చేయకుండా ఎలా ఉంటారండి? మీకు అంతగా తిరిగి ఇవ్వాలి అనుకుంటే మా నాన్న కష్టంలో తోడుగా ఉండండి, అంతేకాని డబ్బులు మాత్రం ఇవ్వకండి. రేపు మన ఇంటితో పాటు వదిన వాళ్ళు ఇల్లు కట్టాలి కదా, అప్పుడు అప్పు ఎంత అవుతుందో తెలియదు. మనం కూడా అప్పు తీర్చాలి కదా, అప్పుడు మనకి సాయం ఎవరు చేస్తారు? నా మాట విని ఈ డబ్బులు జాగ్రత్తగా ఉంచండి. రేపన్న రోజున ఇవి అవసరానికి ఆదుకుంటాయి అని మహా అనగానే సూర్య ఆశ్చర్యంగా చూశాడు. నా సలహా నచ్చలేదా మీకు? లేదురా, భార్యగా నీకు ప్రతి విషయం చెప్పాలని చెప్పాను. కానీ నీ ఆలోచన అయితే నాకు బాగా నచ్చింది. అమ్మా, నువ్వన్నట్టు మామయ్య గారికి ఎలా సాయపడాలో నాకు తెలుసు. మర్చిపోయాను సూర్యగారు అని పైకి లేచి డ్రెస్సింగ్ టేబుల్లో ఓ అల్మార్లో పెట్టిన 5,000 తెచ్చి సూర్య చేతిలో పెట్టింది. ఏంటివి? నాన్నిచ్చారు. వేరే కాపురం కదా, ఇంట్లో అవసరాలుంటాయి, అల్లుడికి ఇవ్వు అన్నారు అని అనగానే సూర్య మహా కళ్ళల్లో చూశాడు.